కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాన్నినిరసిస్తూ దేశంలో గ్రామీణ భారత్ బంద్కు సంయుక్త కిసాన్ మోర్చా సంఘం పిలుపు మేరకు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండల కేంద్రంలో Congress, CPM, CPI, CITU, AITUC, anganwadi కార్యకర్తలు, ప్రజలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సిపిఎం నాయకులు శ్రీ కాసాని ఐలయ్య, కాంగ్రెస్ నాయకులు చింతలపూడి శేఖర్ మాట్లాడుతూ రైతులు, కార్మికులకు న్యాయం జరగాలంటే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీని గద్దె దింపాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతలపూడి శేఖర్, సిపిఎం మండల కార్యదర్శి వీర్ల రమేష్, సిపిఐ మండల కార్యదర్శి బుక్యా దస్రు, కాంగ్రెస్ నాయకులు కరీం పాషా, లక్ష్మణ్, సిపిఐ నాయకులు జక్కుల రాములు, వేల్పుల భాస్కర్, బండి రమేష్, సిపిఎం నాయకులు గంధమాల భాస్కర్, బచ్చలకూర శ్రీను, అంగన్వాడీ కార్యకర్తలు కళావతి, పంచాయతీ కార్మికులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గారిని మన రాబోయే ఎన్నికల్లో ఏ విధమైనా సరే అన్ని సంఘాలు పోరాటాలు చేసి వారిని దింపితే తప్ప మనకి చట్టాలు, నల్ల చట్టాలని తెల్ల చట్టాలని రకరకాల చట్టాలు చెబుతూ ఉద్యమాలు చేస్తూ ఉంటేనే తప్ప అవి సాధ్యం కాదని చెప్పి మన సోదరులందరూ తెలియపరుస్తూ, అదేవిధంగా మన మండలంలో ఉన్న సమస్యలందరూ ఇదే ఐక్యతతో ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా చెబుతూ ముగిస్తున్నా.
గింజలు సరఫరా చేసినటువంటి నష్టపోయినటువంటి ఆ కాలం, నష్టపోతున్నటువంటి కాలంలో పంటలు పండించిన రైతాంగం, దాన్ని దున్నినటువంటి రైతు వ్యవసాయ కార్మికులు ఉత్పత్తులు సాధించినటువంటి దాని మీద కన్నుపడ్డది పెట్టుబడిదారి వర్గానికి, భూస్వామ్య వర్గానికి. నాటి భూస్వాములకి ఇవాళ నయా భూస్వాములుగా పెట్టుబడిదారులకి నరేంద్ర మోడీ కన్నుపడ్డది. అందువల్ల ఆ భూమిని మొత్తం 14-25 కోట్ల ఎకరాల భూమిని కొద్దిమంది పెట్టుబడిదారుల చేతుల్లోకి పోవడానికి 3 నల్ల చట్టాలు తెచ్చాయి. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఇవాళ పోరాడుతున్నటువంటి పంజాబ్, హర్యానా రైతాంగం మొట్టమొదటి పోరాటం మొదలుపెట్టి దేశవ్యాప్తంగా 500 రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిసి పోరాడి 13 నెలల పాటు 753 మంది రైతులు చనిపోయినా, ఆడ నలుగురిని కారుతో తొక్కించి తుపాకీతో ఓ మంత్రి కొడుకు చంపినా పోరాటం ఆగలేదు. ఆ పోరాటం దేశవ్యాప్త పోరాటంగా మారుతూ ఉంది. ఈ పరిస్థితిలో రైతాంగ పోరాటానికి భయపడ్డటువంటి నరేంద్ర మోడీ ఆ నల్ల చట్టాన్ని మేము అమలు జరపబోము, వాటిని ఉపసంహరించుకుంటామని పార్లమెంట్లో తప్పని ఒప్పుకొని దాన్ని లిఖితపూర్వకంగా దాన్ని ఉపసంహరించుకున్నటువంటి పెద్ద బ్రహ్మాండమైనటువంటి పోరాటం ఆనాడు సాగింది. దానికి అనుగుణంగానే విద్యుత్ ప్రైవేట్ పరం చేస్తున్న దాన్ని కూడా ఉపసంహరించుకుంటామని ఆలోచిస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసి ఇవాళ దొడ్డిదారిన చట్టాలు లేకుండానే అదాని అంబానీల కోసం
ఈ యొక్క భారతరత్న ఇచ్చాడు. కానీ ఇప్పుడు మా నాన్నకు మరి భారతరత్న ఇవ్వటం కాదు, కార్మికులకు రైతులకు ఏదైతే మరి పండించిన పంటలో సగం ధర కట్టించినప్పుడే మా నాన్నకి భారతరత్న ఇచ్చిన సార్థకమైందని మరి వాళ్ళ బిడ్డ పేర్కొన్న సందర్భం ఉంది. ఆ సందర్భంగా ఈ రోజున Sujat Nagar CPI, CPM, Congress, AITC, CITU, INTUC ఆధ్వర్యంలో ఈ రోజున అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఆటో డ్రైవర్లు, బిల్డింగ్ వర్కర్సు, గ్రామ దీపికలు, గ్రామ పంచాయతీ వర్కర్సు అందరూ సమస్త కార్మిక వర్గం ఈ రోజున మన సుజాత్ నగర్లే కాదు దేశవ్యాప్తంగా ఈ యొక్క సమ్మె ర్యాలీ కొనసాగుతూ ఉంది. ఈ రోజున పాల్గొన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ చింతలపూడి రాజశేఖర్ గారిని పరిచయం కావాల్సిన కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ దసరు గారిని పరిచయం కావాల్సిన కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి సిపిఎం పార్టీ మండల
భారతదేశ వ్యాప్తంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అటు రైతాంగం కానివ్వండి, కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, కార్మిక వ్యతిరేక పరిపాలన సాగిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేసని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, మిగతా అన్ని